అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి రెండు లవంగాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ వద్ద వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. చాలామంది ఇళ్లలో డబ్బు అసలు నిల్వ ఉండదు. ఎంత డబ్బు కూడబెట్టు డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు చేతిలో ఉండకపోతే మనిషి జీవితానికి అర్థం లేనట్టు అయిపోతుంది. ఎంత సంపాదించినా డబ్బు ఉండకపోవడం, తెలియకుండానే డబ్బును ఖర్చు అయిపోవటం, అప్పులు తీరడాన్ని కూడా డబ్బు లేకపోవడం అనేటివి జరుగుతూ ఉంటాయి. అంటే మీపై సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటమే. మీరు ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా డబ్బు ఇంట్లో నిలవకపోవడానికి, సంపద వృద్ధి చెందకపోవడానికి గల కారణం లక్ష్మీదేవి అనుగ్రహం మీపై లేకపోవడం. మరొక కారణం కూడా ఉంది, అదే నరదృష్టి. ఎవరైనా మీపై మీ సంపాదనపై ఈర్ష్యాభావం కలిగి ఉంటే మీ యొక్క సంపాదన ఆగిపోతుంది. అప్పటి వరకు హ్యాపీగా సాగిపోతున్న మీ లైఫ్లోకి ఉన్నట్టుండి కష్టాలు వస్తాయి కంటే దానికి అర్థం మీపై దైవానుగ్రహం లేకపోవడం అని, ఇతరుల చెడు దృష్టి అనేది మీపై ప్రభావం చూపటం. జీవితంలో ఎదుగుదల లేకపోయినా, ఉన్నట్టుండి మీ యొక్క ఆర్థిక స్థితి దిగజారిపోయినా, అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న రేపు సోమవారం రాత్రికి రెండు లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలు నెగటివ్ ఎనర్జీని తొలగించటంలో మంచి గుర్తింపును సాధించాయి. అలాగే ఆగిపోయిన ఈ ధన సంపదలు వృద్ధి చేసుకోవడానికి లవంగాలు ఎంతగానో మీకు సహాయపడతాయి. లవంగాలతో ఈ పరిహారం చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. దానితో పాటు మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. పరిహార శాస్త్రాల్లో లవంగాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. లవంగాలు ఆరోగ్య సమస్యలతో బాధ పాటు మీ జీవితంలో ఉన్న అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయని పండితులు చెప్తున్నారు. సోమవారం రోజు లవంగాలతో పరిహారం చేయటం వల్ల మీ యొక్క ధన సంబంధిత సమస్యలు దాదాపుగా తొలగిపోతాయి. విపరీతంగా ధనం వచ్చి పడుతుంది. ఇంతకీ రేపు సోమవారం రాత్రికి రెండు లవంగాలతో ఈ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే లవంగాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కనుక ఈ పరిహారం కోసం డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. లవంగాలు ప్రకృతి నుండి వస్తాయి. లవంగాలు ప్రకృతి ప్రసాదించినవి. ఇలా నేచర్ నుండి వచ్చే పదార్థాలతో ఎలాంటి పరిహారాలు చేసినా ఫలితం వస్తుంది. హిందూ మతంలో లవంగాలకి పవిత్రంగా భావిస్తారు.
ఇంటిలో సుఖ సంతోషాలు, ధనాన్ని నింపడానికి గల లవంగ లవంగాలు చాలా సహాయపడతాయి. ఈ పరిహారం ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో చింతించే వారు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఇతరులకు డబ్బును అప్పుగా ఇచ్చి బాధపడిపోతూ ఉంటారో, లేదా ఇతరుల నుండి డబ్బులను లోన్స్ తీసుకొని వాటిని చెల్లించలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారో వారు రేపు సోమవారం రాత్రి మూడు లవంగాలతో ఇచ్చిన పని చేయండి. సోమవారం రాత్రి భోజనం చేశాక వంటగదిని శుభ్రం చేసి మీరు కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఈ పరిహారానికి కావాల్సింది ఒక స్టీల్ లేదా మట్టి గిన్నె, పచ్చకర్పూరం, రెండు లవంగాలు మరియు అత్తరు. చాలా సింపుల్. ఈ ఈ పరిహారం కేవలం ఐదు నుండి పది నిమిషాల సమయం పడుతుంది. ముందుగా గిన్నెను తీసుకోవాలి. ప్లాస్టిక్ గిన్నెను అస్సలు యూజ్ చేయకండి. మట్టిది లేదా స్టీల్ది గిన్నెను ఉపయోగించండి. ఆ గిన్నెలో పచ్చకర్పూరాన్ని వేయండి. ఇక ఇందులో రెండు లవంగాలు వేసి కాల్చండి. కాల్చే ముందు మీకున్న ఆర్థిక సమస్యలు పోవాలని, మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలని, దైవానుగ్రహం మీకు కలగాలని కోరుకొని లవంగాలను కాల్చండి. అవి పూర్తిగా కాలిపోయిన తర్వాత బూడిదగా మారిపోతాయి కదా. ఇప్పుడు ఎందులో అత్తరును వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీ చూపుడు వేలుతో ఆ లవంగం పేస్టును మీ నుదుటిన బొట్టుగా ధరించండి. అలా చేస్తే మీ ఉన్న ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. పచ్చకర్పూరం, లవంగాలు, అలాగే అత్తరు అన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా పవిత్రకరమైనవి. అలాగే ఇవి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ లవంగం పొడిని పేస్ట్ లాగా చేసి రోజు రాత్రిపూట ముద్రించి నిద్రిస్తే మీకు మంచి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. పిల్లలు, పెద్దవారు అందరు కూడా ఈ ప ఇది చేసుకోవచ్చు. లవంగాలను సోమవారం రాత్రి లవంగాలు బూడిద చేసి బొట్టుగా ధరించండి. ఇలా చేస్తే మీకు ధన ధన సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ బొట్టును ధరించడం వల్ల మీ యొక్క తెలివితేటలు వృద్ధిలోకి వస్తాయి. అప్పుడు మీకు ధనాన్ని ఏ విధంగా పొదుపు చేయాలో, ఏ విధంగా ఖర్చు చేయాలో తెలుస్తుంది. ఖర్చులని ఎలా నియంత్రించుకోవాలనే ఆలోచనలు కూడా వస్తాయి. ప్రతికూల శక్తులు తొలగిపోయి మీలోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు పడుకునే వరకు చాలా చోటకు తిరిగి వస్తారు. ప్రతిరోజు చాలా మందిని కలుస్తూ ఉంటారు. వారికి ఈ యొక్క మంచి చెడులను చెప్తూ ఉంటారు. ఇలా మీ యొక్క విషయాలు ఇతరులకు చెప్పడం వల్ల కూడా మీపై నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇతరుల చెడు దృష్టి మీపై ఎలాంటి ప్రభావాన్ని చూపించకుండా ఉండాలి అంటే రోజు రాత్రి నిద్రించే ముందు ఈ లవంగం బొట్టును ధరించండి. ఈ బొట్టు ధరించిన కొద్ది రోజులకే మీరు మార్పును చూస్తూ ఉంటారు. ఒకవేళ మీరు కాల్చిన ఈ లవంగాల పొడి అయిపోతే మళ్ళీ రెండు లవంగాలను తీసుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. లవంగాలు పచ్చకర్పూరం కాల్చాక మంచి సువాసన వస్తుంది. అది ఒక సువాసన ద్రవ్యంగా మారుతుంది. అందులో మీరు అత్తరును వేస్తూ ఉన్నారు కాబట్టి అది మరింత సువాసనను కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడైతే సువాసన వెదజల్లే బొట్టును ధరిస్తారో అప్పుడు మీపై ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా కానీ అవన్నీ దూరంగా పారిపోతాయి. ఒకవేళ మీరు కానీ మీ పిల్లలు కానీ మీ కుటుంబంలోని ఎవరైనా సరే ఏ పీడకలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి లవంగం పొడిని అత్తరుతో కలిపి పేస్ట్ లాగా చేసి బొట్టుగా పెట్టండి. ఇలా చేస్తే వారికి సుఖమైన నిద్ర పడుతుంది. లవంగాలు పోపుల డబ్బాలో ఉండే ముఖ్యమైన దినుసులు. ఎవరైతే ధనం విషయంలో సమస్యలను ఎదుర్కొంటారో ఒక లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పట్టుకొని మా ధన సమస్యలన్నీ కూడా ఈ రోజుతో పోతూ ఉన్నాయి అని మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాన్ని పొడిలాగా చేయండి. ఆ పొడిలో కొంచెం కర్పూరం పొడిని కూడా కలపండి. తర్వాత ఈ పొడిని నిప్పుల మీద వేసి ధూపం చూపించండి. ధూపం పోకను ఇంట్లో ప్రతి మూల చూపించండి. ఒకవేళ మీకు ధూపం వేయడానికి ఇంకా ఎక్కువ పొడి కావాలనిపింటే ఇంకొక లవంగాన్ని తీసుకొని మీ కోరికను చెప్పుకొని ఆ లవంగాన్ని పొడి చేసి ఆ పొడిలో కర్పూరం పొడిని కలిపి ధూపం వేస్తారు. ఇలా ఎన్ని లవంగాలతోనైనా సరే ధూపం వేయొచ్చు. దుష్ట శక్తులతో పీడింపబడేవారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు రేపు సోమవారం రాత్రికి లవంగాలతో ఈ పరిహారం చేయండి. శుభ ఫలితాలను పొందండి. బొట్టును ధరించే ముందు మీ ఇష్ట దైవాన్ని తలుచుకోవడం మర్చిపోకండి. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. మంచి లాభాలను పొంది ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందాలి. సోమవారం రోజు అప్పుల సమస్యలు ఉన్నవారు బెల్లంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోయి అపర కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది చాలా సులువైన పద్ధతి. అందరికీ అందుబాటులో ఉండే బెల్లంతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది అద్భుతమైన పరిహారం. ఈ రోజుల్లో దాదాపుగా అందరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం సంపాదించలేకపోతున్నారు. ధనం అనేది అందరికీ అందుబాటులో ఉండటం లేదు. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదు. అంటే అవసరాలకు సరిపడ ధనం సంపాదించలేకపోతూ ఉన్నారు. సంపాదించిన ధనమంతా కూడా ఖర్చు అయిపోవటం, దానితో అప్పులు చేయటం ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారుగా పని ఇదే. అందరికీ ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉంటూ ఉన్నాయి. ఇలా ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఉంటున్నాయి అని బాధపడుతున్నారో అసలు ధనం సంపాదించే మార్గాలన్నీ కూడా మూసుకుపోయాయి అని బాధపడుతూ ఉన్నారు. అప్పుల్లో కూరుకుపోయి ఉంటూ నా నా ఆరోగ్యం ప్రతి సోమవారం కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా అక్కతో సరిపడేంత డబ్బు వస్తుంది. ఆర్థిక సమస్యల నుండి అంచెలంచెలుగా బయటపడవుతారు.
అంటే నెమ్మది నెమ్మదిగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధలతో చేయండి, తప్పక మీ సమస్యలు తొలగిపోతాయి. ఇది ఈ పరిహారం చేసి చూడండి, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవటమే కాదు, ఇంకో నలుగురికి ఆర్థిక సహాయం చేస్తే స్థితికి వస్తారు. మళ్ళీ ఆర్థిక సమస్యలు మీ దరిచేరవు. ఈ పరిహారానికి పసుపు రంగు వస్తువులు కావాలి. పసుపు రంగు వస్తువులు దొరకకపోతే నల్లటి వత్తులకు పసుపు రాసి వాటిని పసుపు రంగు ఒత్తులుగా వాడండి. సాధారణంగా బెల్లం అమ్ముతూ ఉంటాను. రౌండ్ షేప్లో, స్క్వేర్ షేప్లో బెల్లం దొరుకుతుంది కదా, అలా ఏదో ఒక బెల్లం ముక్క కానీ అంత మధ్యలో గుంటలాగా చేయండి. ఆ గుంటలో నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ కొబ్బరి నూనెని కానీ నింపండి. నింపి ఏడు పసుపు రంగు ఒత్తులను దానిలో వేసి ఉత్తరాన్ని చూస్తూ ఉన్నట్లుగా దగ్గరలో ఉండే రావి చెట్టు కింద ఈ దీపాన్ని వెలిగించండి. ఏమీ లేదు, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, చిన్న బెల్లం ముక్క తీసుకోండి, దానిలో గుంటలాగా చేసి ఆ నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేయండి. ఏడు పసుపు రంగు ఒత్తులు కూడా వేసి ఉత్తరాన్ని చూస్తూ ఉన్నట్టుగా దీపం వెలిగించండి. ఈ దీపం వెలిగించాక మీ ఆర్థిక సమస్యలు తొలగాలని సంకల్పం చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఈ దీపానికి నైవేద్యంగా పెట్టి ఇంటికి వచ్చేయండి. ఇది ప్రతి సోమవారం కూడా బెల్లం మీద దీపం పెట్టి చూడండి, మార్పు అనేది మీకే అర్థమవుతుంది. ఇది తిని బెల్లం దీపం చదువులు ఈ దీపం పెట్టడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమ్మ నెమ్మదిగా మీ పరిస్థితి మారడం మీకు అర్థమవుతుంది. సమస్యలు తగ్గటం మొదలయ్యాయి కదా అని పరిహారం చేయడం ఆపేశాను. మీ సమస్య పూర్తయిన తర్వాత సమూలంగా తరిగే వరకు ప్రతి సోమవారము ఈ పరిహారం చేస్తూనే ఉండండి. చాలా చక్కటి ఫలితాలను చూస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు సోమవారం రోజు ఈ విధంగా చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ స్వ ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.